అందరికీ ధ్యానాభివందనాలు. నా పేరు రామ్జీ. నేను గత ఇరవై మూడు సంవత్సరాలుగా ధ్యాన జ్ఞాన ప్రచారంలో నిమగ్నమై ఉన్నాను, శాకాహార ప్రచారంలో. నాది తిరుపతి, తిరుచానూరు దగ్గర యోగిమల్లవరం. ఇరవై మూడు సంవత్సరాలుగా తిరుచానూరులో శ్రీ పద్మావతి ధ్యాన మందిరం నడుపుతున్నాము. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి యొక్క ప్రదేశంలో మనం ధ్యాన మహాయాగం జరిపించుకోవడం నిజంగా PMC పిఎస్ఎస్ఎం మాస్టర్స్ సృష్టించిన ఒక సువర్ణ అధ్యాయం. తిరుపతిలో రెండు వేల మూడులో ధ్యాన మహోత్సవాలను జరిగినప్పుడు అటెండ్ అయ్యి అంచెలంచెలుగా అక్కడ అక్షరాభ్యాసం జరిగి ఆత్మజ్ఞానంతో ఇప్పుడు దేశ విదేశాలకంతా కూడా ధ్యాన ప్రచారం చేసేంతటి మాస్టర్స్గా తయారయ్యాం. అటువంటిది ఈ రోజున ఇక్కడ చక్కగా ధ్యాన మహాయాగం జరగడం ఎంతో శుభసూచకం. అలాగే భోజన వసతి, అలాగే ఉండడానికి అంతా కూడా PMC పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో చాలా చక్కగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ యొక్క ధ్యాన మహాయాగాన్ని తిరుపతిలో సెప్టెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.